మహేశ్వరం నియోజకవర్గం మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు బిక్షపతి చారి మరియు ముఖేష్ ముదిరాజ్ ఆధ్వర్యంలో పేద ప్రజలపై పెంచిన ఇంటి పన్నుల భారం తగ్గించాలని డిమాండ్ చేస్తూ కార్పొరేషన్ కార్యాలయం ఎదుట రెండవ రోజు రిలే నిరాహార దీక్ష కొనసాగించారు. వారికి మద్దతుగా bjp రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, మహేశ్వరం నియోజకవర్గం ఇన్ఛార్జ్ అందెల శ్రీరాములు యాదవ్ హాజరై సంఘీభావం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా అందెల శ్రీరాములు యాదవ్ మాట్లాడుతూ స్థానిక ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి పేద ప్రజల పక్షాన ఉండవలసిన బాధ్యతను మరచారని, పెంచిన ఇంటి పన్నులను తగ్గించేంత వరకు bjp పోరాడుతుందని, వెంటనే కాంగ్రెస్ ప్రభుత్వం దిగివచ్చి పేద ప్రజలపై వేసిన ఇంటి పన్ను భారాన్ని తగ్గించాలని అందెల శ్రీరాములు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, కార్పొరేషన్ ఫ్లోర్ లీడర్లు, మాజీ కార్పొరేటర్లు, జిల్లా కౌన్సిల్ సభ్యులు, మాజీ ప్రధాన కార్యదర్శులు, పార్టీ సీనియర్ నాయకులు, మహిళా మోర్చా సభ్యులు, బీజేవైఎం నాయకులు మరియు పలు కాలనీ వాసులు పాల్గొన్నారు.
రెండు రోజుల సంధి రిలే నిరాహార దీక్ష జరుగుతుంది. దేని మీద అంటే ఈ ప్రాంతంలో ట్యాక్సులు తగ్గియాలని. ఈ ప్రాంతంలో చాలా మంది బడుగు బలైన వర్గాలు వచ్చి ఇక్కడ ఇల్లు కట్టుకురు. ఇరవై ఐదు ఫీట్ల రోడ్లు, ఇరవై ఫీట్ల రోడ్లలో ఇల్లు కట్టుకురు. ఎందుకంటే ఓల్డ్ సిటీ నుంచి వచ్చి అక్కడ ముస్లింలతో బాధ భరించలేక ఈ ప్రాంతంలో వచ్చి ఇల్లు కట్టుకుంటే అబ్బటికి ట్యాక్సులు అడ్డగోలే ట్యాక్సులు పెంచి ఈ ట్యాక్సులు తగ్గించమని భారతీయ జనతా పార్టీ గతంలో డిమాండ్ చేసింది. గతంలో కూడా మా కార్పొరేటర్లు చాలా పోరాటం చేయడం జరిగింది. పోరాటం చేయడంతో పాటు రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్లో ఎమ్మెల్యే ఎలక్షన్లు వచ్చినప్పుడు భారతీయ జనతా పార్టీ ఒక స్టాండ్ తీసుకుంది. ఏమైందంటే భారతీయ జనతా పార్టీ ఏం స్టాండ్ తీసుకుందంటే ఈ ప్రాంతంలో బడంగ్పేట్ కార్పొరేషన్, మీర్పేట్ కార్పొరేషన్ లో జూబ్లీహిల్స్, బంజారాహిల్స్ కంటే ట్యాక్సులు ఎక్కువైనాయి. ఈ ట్యాక్సులు భారతీయ జనతా పార్టీ గెలిచిన ఎంబడే ట్యాక్సులు తగ్గిస్తామనగానే ప్రజలంతా భారతీయ జనతా వైపు చూస్తున్నారని అప్పుడున్న మినిస్టర్ సబితా ఇంద్రారెడ్డి గారు ఎంబడే ప్రెస్ మీట్ పెట్టి నేను ట్యాక్సీలు తగ్గించే బాధ్యత నేను తీసుకుంటా, ఈ ప్రాంతం గురించి నాకు తెలుసు, ఈ ప్రాంతం మొత్తం మంత్రిగా చేస్తున్నా కాబట్టి నాకు అవగాహన ఉంది, నేను తగ్గిస్తా అంటే చాలా మంది మహిళలు, మా సోదరులు చాలా మంది నిజంగా కూడా ఆశపడి ఆ ఆశలో ఆమెకు ఓట్లేసి ఇవాళ ఎమ్మెల్యే గెలిచి పదిహేను నెలలు అవుతుంటే ఇప్పటి వరకు ట్యాక్స్ ఎందుకు తగ్గిస్తలేవు? ఇక్కడ ఉన్న పరిపాలకులు వచ్చి ఈ ప్రాంతంలో ట్యాక్సులు కట్టాలని ఎంబడి పడుతుంటే మార్చి థర్టీ ఫస్ట్ లో కూడా కట్టకపోతే నల్ల కట్ చేస్తాం, డ్రైనేజ్ కట్ చేస్తాం, అవసరం అంటే ఇళ్ళకి తాళాలు వేస్తామంటే ఎవరి జాగీర్ అని అడుగుతున్నాం, ఎవరు పరిపాలిస్తారు అంటున్నాం. ఈ ప్రాంతం మీద పట్టు లేదని అందుకనే గతంలో సబితా ఇంద్రారెడ్డి గారు చెప్పినాం, ఈ ప్రాంతంలో పోటీ చేసిన కాంగ్రెస్ పార్టీ కానీ, ఈ ప్రాంతంలో పోటీ చేసిన బీఆర్ఎస్ పార్టీ కానీ ఈ ప్రాంతంలో ఇల్లు లేదు, ఈ ప్రాంతం నివాసం లేదు. వాళ్ళు ఇక్కడ నివసించుంటేనేమో, ఇక్కడ ట్యాక్స్ కట్టించుంటేనేమో, ఇక్కడ పేద ప్రజల బాధ తెలిసేనేమో వాళ్ళు అడుగుతుండే. ఈ ప్రాంతం గురించి వాళ్ళు పట్టించుకోరు. కానీ అదే బీఆర్ఎస్ పార్టీని అడుగుతున్నాం, అదే కాంగ్రెస్ పార్టీ అడుగుతున్నాం, పక్కన ఉన్న ఎంఐఎంఎల్ మాత్రం నల్లా కట్టకపోతే కానీ, అదేవిధంగా కరెంటు బిల్లు కట్టకపోతే ఏ విధంగా అధికారం కొట్టిరో ఒకసారి ఆలోచించండి. అధికారం కొడితే ఆ ఎమ్మెల్యే వాళ్ళ ఎమ్మెల్యే వచ్చి ఏ విధంగా స్పందించాడు? ఆ రోజు ఏమని మాట్లాడాడు? ఆ బరాబర్ కట్టం పోరాబాయ్ ఏమని చెప్పుకోవో చెప్పుకోపో అన్నాడు. కానీ మనం మన ఎమ్మెల్యే గారు సీమునెత్తలు అడుగుతున్నాం. మా ప్రాంతంలోకి రెండు రోజులు కాలనీవాసులు వచ్చి ఎర్ర టెండల కూర్చొని ఇబ్బంది పడుతుంటే వచ్చి ఒక్క స్పందన ఎందుకు ఇస్తావు? మీడియా పరంగా సరే ఈ ధర్నాకు రాకపోతే నువ్వు మీడియా ప్రకారం చెప్పాలి కదా, అమ్మ నాలుగు రోజులు ఆగండి, ఈ ట్యాక్స్ తగ్గించే బాధ్యత తీసుకుంటా, లేకుండా నేనే వచ్చే ధర్నాలో కూర్చుంటా, మన ప్రజలకు ట్యాక్స్ తగ్గేంత వరకు నేను ఎమ్మెల్యేగా మీ ముందుంటాను, ఎందుకు వస్తుంది అడుగుతాం. ఈ కాంగ్రెస్ పార్టీ అనేక మోసపూర్వక హామీలు చెప్పి ఇలా గద్దెనెక్కి ఇలా మోసం చేసి ఇలా స్కూటీ పోతే స్కూటీ ఇస్తాను, మామూలు పిల్లలకు స్కూటీలు ఇప్పిస్తాను, మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తాను, అవ్వాతాత నాలుగు వేల రూపాయలు పింఛన్ ఇస్తాను, రైతులకు పింఛన్ ఇస్తాంటే రైతు రుణమాఫీ చేస్తాంటివి. ఇట్లా నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి ఆరు గ్యారంటీ మోసం చేసి ఇలా గద్దెనెక్కిన కాంగ్రెస్ పార్టీని ఇలా అడుగుతున్నాం, మీరు ఎందుకు స్పందిస్తారని అడుగుతున్నాం, మీరు ఎందుకు ఈ ధర్నా గురించి మీరు ఎందుకు స్పందిస్తారని అడుగుతున్నాం. ఇక్కడ ఉన్న ట్యాక్స్ తగ్గించేంత వరకు భారతీయ జనతా పార్టీ పేద ప్రజలు ఏమంటారు, కాలనీవాసులు ఏమంటారు అని చెప్తూ సెలవు తీసుకుంటున్నా. భారత్ మాత.